అన్న,
నా నా పేరు బీరకాయల మధుసూదన్ అన్న. నాకు అందెశ్రీ అన్నతో చాలా అవినాభావ సంబంధం. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తులలో మేము అన్నగారితో మేము చేయడం అనేది చాలా ఆనందదాయకమైన విషయమే. కానీ ఈరోజు ఇంత బాధాకరమైన విషయం నేను అనుకుంటా అంటే బాధ జరుగుతా అంటే ఇట్లా హఠాత్మరణం జరుగుతుందని మేము ఊహించుకోలేదు. అన్నలాంటి గొప్ప అంటే ఇంత సింప్లిసిటీ జీవితం అనుభవించిన వ్యక్తులు ఎవరు అంటూ ఉండరు. ఎందుకంటే చిన్న కవులు ఉంటేనే కోట్ల రూపాయలలో పడగలెత్తే వ్యవస్థలో బతుకుతున్నప్పుడు ఇంత సాధారణ జీవితం ఇలాంటి ఇంట్లో అన్న ఒక ముప్పై అంటే మూడు దశాబ్దాల నుంచి ఉంటుందంటే మాకే బాధాకరమైన విషయం. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడ కలిసినా మానవతా విలువల మీద మాట్లాడే వ్యక్తి, మానవతా విలువలు ఎట్లుండాలి, మనం మన జీవన విధానం ఎట్లుండాలి అనేది. ఇంకోటి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనేది అంటే ఆ గేయము ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఈరోజు తెలంగాణ సమాజం ఆ పాట వినని వ్యక్తి ఉండడు. ఎందుకంటే అందులో పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తే ముందు మనిషి యొక్క విలువలు ఏంది, మానవతా విలువలు ఎటు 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 పోతున్నాయి, ప్రయాణం అయితే ఎట్లా అవుతున్నాయి, తల్లిదండ్రులను పట్టించుకునే పిల్లలు లేరు, పిల్లలు పిల్లలను పట్టించుకునే తల్లిదండ్రులు లేరు, ఇవన్నీ అంటే మతపరంగా కులపరంగా ఎన్నో అంశాలు ఉంటాయి. అయినా ఆయన ఎవరికి మత మత విద్వేషాలకు కోసం మాట్లాడే వ్యక్తి కాదు, కుల విద్వేషాలు మాట్లాడే వ్యక్తి కాదు, అందరూ నా వాళ్ళే అనుకునే గొప్ప వ్యక్తి అందెశ్రీ గారు. ఇలాంటి వ్యక్తిని కోల్పోవడం తెలంగాణ సమాజంకు చాలా దిగ్భ్రాంతి, బాధాకరమైన అంశం.
అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో కళాకారులు ఉన్నారు, గొప్ప కవులు ఉన్నారు, రచయితలు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర గేయం రాయడానికి కావచ్చు, లేదంటే ఎన్నో సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చిన తర్వాత పది ఎనిమిది సంవత్సరాల తర్వాత గుర్తించినటువంటి వైనం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారికంగా పాటను గుర్తించి కోటి రూపాయల నజరాన ప్రకటించడం ఎలా చూడవచ్చు అన్న ప్ర ప్రజల్లో ఉన్నటువంటి తన వైవిధ్యాన్ని?
అంటే అన్న మొదల నుంచి అంటే సాధారణ జీవితం అలవాటు చేసుకున్నాడు కాబట్టి అతనికి ఇవన్నీ ఆయనకు సరిపోవు.
ఓకే.
ఆయన ఆత్మ ఆత్మగౌరవం గల వ్యక్తి. అలాంటి వ్యక్తులకు కోటి రూపాయలు పది కోట్లు అనేది వాళ్ళకు దీని మీద చర్చ కూడా అవసరం లేదు. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి అంటే అంత ఒకవేళ కోటి రూపాయల నజరానా తీసుకొని ఆయన కావాల్సినవి తీసుకుంటే ఇంత సింప్లిసిటీ జీవితం గడప గడపవలసినంత అవసరం లేదు. ఈరోజు చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు ఎంతో రిచెస్ట్గా ఉన్న ఉన్న కాలంలో ఉంటుంది. ఇంత అంటే ఇక్కడ ఈ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే అన్న ఇంత సింప్లిసిటీ జీవితానికి అనుభవించడానికి చాలా కారణాలు ఉంటాయి. ఎందుకంటే
మొదట్లో హైదరాబాద్లో వచ్చిన తర్వాత, అంటే హైదరాబాద్ రాకముందు సిద్దిపేట నుంచి కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి, రేబర్తి మండలం నుంచి, ఆ ప్రాంతం నుంచి వచ్చిన తర్వాత మొదట్లో ఏం పని చేసేవారన్న?
అంటే ఆయన అన్న ఆయన పని అయితే మనకు అన్న రైటరే ఉండదు.
అన్న ఏం పని చేసేవారు?
ఆయన మొత్తం మీద కవి, గాయకుడు, కళాకారుడు, ప్రతి ఒక్క సమాజం సమాజం శ్రేయస్సు కొరకు పనిచేసిన వ్యక్తులల్లో మనకు అందెశ్రీ గారు ఉంటారు. ఎందుకంటే అందెశ్రీ అంటేనే అందరి వాడని అర్థం.
ఓకే.
అందెశ్రీ లేనిది తెలంగాణ గీతం లేదు. ఇలా తెలంగాణ యావత్ తెలంగాణ జయ జయ తెలంగాణ ఆ విని పాట విన్నప్పుడల్లా కళ్ళలకు నీళ్ళు వస్తాయి. ఎందుకంటే నీళ్లు నిధులు నియామకాల మీద పంచాయతీ జరుగుతున్నప్పుడు ఆంధ్ర పాలకులను పూర్తిగా ఎవరిని మనసు నొప్పియకుండా ప్రజలుగా విడిపోవాలి, ప్రాంతాలుగా విడిపో ప్రజలుగా విడిపోవద్దు, ప్రాంతాలుగా విడిపోవాలి, కానీ ప్రజలందరూ కలిసి ఉండాలనే ఒక మంచి మెసేజ్ పంపిన అన్న గొప్ప వ్యక్తి అందెశ్రీ గారు. ఇలాంటి వ్యక్తిని కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మీడియా మిత్రులు కూడా ఒకటి ఏంటంటే ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు తెలంగాణ సమాజంలో చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తించాలి. ఎందుకంటే ఇట్లా ఇట్లనే ఎందుకంటే ఎవరి బాధలు ఎవరికి తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ప్రభుత్వాలు ఇచ్చిండొచ్చు, ప్రభుత్వాలు ఇవ్వలేదని అంటలేము, కానీ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అదే ముందు చేసి ఉంటే దానివల్ల బెనిఫిట్ అయ్యేది ఉంటుంది. కానీ అంతా అయిపోయిన తర్వాత చేయటం కూడా కాదు. ఈరోజు గాంధీ హాస్పిటల్ అన్న పంపి తీసుకోవడం అంటేనే మాకు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే అన్న కావాల్సుకుంటే నిమ్స్ హాస్పిటల్ కానీ అపోలో ఉంది, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్నో హాస్పిటల్స్. ఇవాళ అన్న గవర్నమెంట్లో కూడా ఒక కీలక కీలక వ్యక్తిగా కీలక వ్యక్తిగా ఉన్నాడు. అంటే ప్రభుత్వం కొంచెం దీని మీద కూడా ఒకసారి శ్రద్ధ వహించాలని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, అంటే కోరుతున్నాం. ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగొద్దు. ఇది దురదృష్టమే తెలంగాణకి ఈరోజు. ఎందుకంటే సమాజం పూర్తిగా తీరని లోటే. దీన్ని ఎవరు తీర్చడానికి ఎవ్వరు కూడా ఎంతమంది రావచ్చు రాకపోవచ్చు, కానీ ఇక అతను లేని లోటు మాత్రం, అందెశ్రీ అన్న లేని లోటు మాత్రం ఎవరు తీర్చలేంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.